రాష్ట్రంలో ప్రతి జిల్లాలోని 30 ప్రభుత్వ పాఠశాలలలో పూర్వ ప్రాథమిక తరగతులు ప్రీ ప్రైమరీ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంగన్వాడీ కేంద్రాలున్న ప్రభుత్వ పాఠశాలల ప్రాంగణాలను అందుకు ఎంపిక చేయనుంది. ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో విద్యాశాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు సుదీర్ఘంగా చర్చించారు. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులను ప్రవేశపెట్టేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఏయే పాఠశాలలను ఎంపిక చేయాలి? ఇప్పుడు అంగన్వాడీ కేంద్రాలలో నడుస్తున్న తరగతుల కంటే భిన్నంగా ఏం చేయాలో చర్చించారు. తొలి దశలో వచ్చే విద్యా సంవత్సరం 2025-26 నుంచి జిల్లాకు 30 అంటే 33 జిల్లాలకు 990 ప్రభుత్వ పాఠశాలలలో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించాలని నిర్ణయించారు. ఒక్కో దాంట్లో కనీసం 30 మందికి ప్రవేశం కల్పిస్తారు. ఈ నెల 15 లోపు ఆయా పాఠశాలలను మహిళా శిశు సంక్షేమ శాఖ గుర్తించి జాబితాను విద్యాశాఖకు అందజేయనుంది. ప్రస్తుతం చిన్నారులకు అంగన్వాడీ టీచర్లు విద్యాబుద్ధులు నేర్పుతున్నారు. వారి విద్యార్హత ఇంటర్మీడియట్. దానికి తోడు ఊళ్లోని వారే కావడంతో తల్లిదండ్రులు తమ పిల్లల్ని పంపేందుకు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. ఒకవేళ పంపినా ఒకటో తరగతికి వచ్చే సరికి ప్రైవేట్ పాఠశాలల వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ క్రమంలో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రవేశపెట్టనున్న పాఠశాలలోని అంగన్వాడీ కేంద్రాలను విద్యాశాఖ బలోపేతం చేయనుంది. అందుకు విద్యా వాలంటీర్లను నియమించాలని విద్యాశాఖ భావిస్తుంది. వారు ఇంటర్తో పాటు డిఈడి చదివి ఉంటారు. ఇక టెట్ పాస్ అయి ఉంటారు. చిన్నారులకు విద్యాశాఖ నుంచి ముఖ్యమంత్రి పేరిట కిట్ ఇవ్వాలని భావిస్తున్నారు. అందులో బొమ్మలు, పుస్తకాలతో పాటు టై, బూట్లు లాంటివి ఉండొచ్చని సమాచారం. టీచర్లకు ట్యాబులు కూడా ఇస్తారు. SV channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.